హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోతున్నది భారతీయ సినిమాలో తనదైన ముద్ర వేసుకున్న అద్భుతమైన నటి టబు. ఇక టబు గురించి చెప్పుకునే ముందు మన ఛానల్కి అయితే ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టబు అసలు పేరు తబసుమ్ ఫాతిమా హస్మి. ఆమె పుట్టింది నవంబర్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి హైదరాబాద్లోని ముస్లిం దంపతులైనటువంటి జమాల్ అలీ హస్మి మరియు రిజ్వానా దంపతులకు పుట్టింది. ఇక తబు తండ్రి పాకిస్తాన్లో నటుడు. పంతొమ్మిది వందల డెబ్బైలో కొన్ని సంవత్సరాలు కొన్ని పాత్రలు కూడా పోషించారు. ఆయన తల్లితో కలిసి జీవించడానికి భారతదేశం తిరిగి వెళ్ళారు. మూడు సంవత్సరాల వయసులోనే కుటుంబాన్ని విడిచిపెట్టారు. ఆమెకు ఒక అక్క ఫరా ఉంది. ఆమె కూడా ఒక నటి. నైంటీస్ ఎయిటీస్లోని ఆమె పెద్ద హీరోయిన్ అని చెప్పుకోవచ్చు హిందీలోని. ఇక తబు తాత మొహమ్మద్ అన్వర్ గణిత శాస్త్రవేత్త ప్రొఫెసర్ మరియు ఆమె అమ్మమ్మ ఆంగ్ల సాహిత్య ప్రొఫెసర్. ఇక టబు తన పాఠశాల విద్యను హైదరాబాద్లోని విజయనగర్ కాలనీలోని సెయింట్ ఆన్స్ హై స్కూల్లో చేసింది. ఆమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముంబైకి వెళ్లి సెయింట్ జేవియర్స్ కళాశాలలో రెండు సంవత్సరాలు చదువుకుంది. ఇక టబు షబానా ఆజ్మీ, తన్వీ ఆజ్మీ మరియు బాబా ఆజ్మీల మేనకోడలు. ఆమె తన కుటుంబ జీవితం గురించి మీడియాలో చర్చించడానికి పెద్దగా ఇష్టపడరు. అప్పటికే షబానా ఆజ్మీ హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసిన తరుణంలో ఇక టబు పదకొండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ మేనత్త షబానా ఆజ్మీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో నటించిన బజార్ అనే సినిమాలోని బాలనటిగా నటించేందుకు అవకాశం ఇప్పించారు. ఆ తర్వాత పద్నాలుగు సంవత్సరాల వయసులోని ఆమె హమ్ జవాన్ అనే సినిమాలోని కనిపించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దీనిలో ఆమె దేవానంద్ కుమార్తెగా నటించారు. ఇక తబుకి మూడేళ్ల వయసులోని తండ్రి ఇల్లు వదిలి వెళ్ళిపోవడంతో తల్లే ఉపాధ్యాయురాలుగా ఉద్యోగం చేసి ఇంటి బాధ్యతను చేపట్టింది. ఇటువైపు టబుకి సినిమాల్లో ప్రయత్నాలు కూడా ముంబై కొనసాగించింది. ఇక టబు మొదటి చిత్రం బోనీ కపూర్ నిర్మాతగా సంజయ్ కపూర్, బోనీ కపూర్ తమ్ముడు సంజయ్ కపూర్ హీరోగా నటించిన చిత్రం ప్రేమ్. ఆ చిత్రం షూటింగ్ రీత్యా ఆలస్యం అవడంతో ఇక టబుకి పంతొమ్మిది వందల తొంభై నాలుగు అజయ్ దేవగన్తో నటించిన విజయపథ్ చిత్రంతో మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. విజయపథ్ చిత్రం బాక్సాఫీస్ సూపర్ హిట్గా నిలిచింది. ఆ తరువాత దివ్యభారతి టబు స్నేహితులు కావడంతో రాఘవేంద్రరావుకి దివ్యభారతి రికమెండ్ చేయగా రాఘవేంద్రరావు గారు కూలీ నెంబర్ వన్ సినిమాకి టబుని ఎంచుకున్నారు. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మన తెలుగు ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ రిలీజ్గా, హిట్ మూవీగా కూడా కొనసాగింది.
దగ్గుబాటి వెంకటేష్ సరసన నటించిన టాబు గురించి ప్రేక్షకులంతా ప్రత్యేకంగా మాట్లాడుకున్నారు. అంతలోనే హిందీ చిత్రాల్లో మరింత బిజీ అయిపోయింది. విజయపథ్లో అజయ్ దేవగన్ సరసన నటించి తొలి విజయాన్ని అందుకుంది. ఇక ఆ చిత్రం తర్వాత మళ్ళీ వెనుదిరిగి చూసుకోలేదు. సాజన్ చలే ససురాల్, జీత్ చిత్రాలు వంటి ఆమెను స్టార్ కథానాయకిని చేశాయి. తొంభైవ దశకమంతా బాగా కలిసొచ్చింది. అటు గ్లామర్ పాత్రల్లోనూ ఇటు నటనా ప్రాధాన్యమున్న కథల్లోనూ నటించి హిందీ సినిమాల్లో మంచి సినిమాలు ఎంచుకునే నటిగా గుర్తింపు పొందింది. మాచిస్ చిత్రం టబుకి ఉత్తమ నటిగా జాతీయ పురస్కారాన్ని తెచ్చిపెట్టింది. పంజాబీ మహిళ పాత్రలో ఆమె ఒదిగిపోయిన విధానం అందరినీ ఆకట్టుకుంది. ఆ వెంటనే ప్రియదర్శన్ దర్శకత్వంలో హుతూతు అనే సినిమా చేసింది. అది కూడా మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. అలాగే తమిళంలో కాలాపాని సినిమా కూడా టబుకి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. కథానాయికగా టబు తెలుగు తెలుగు తెరపై చెరగని ముద్ర వేసింది. అయితే తక్కువ సినిమాలు అయినా టబు అనగానే తెలుగు ప్రేక్షకులకు మా కథ తెలుగు కథానాయికే అంటుంటారు. కూలీ నెంబర్ వన్ తర్వాత చాలా రోజులకి నిన్నే పెళ్ళాడతాలో కూడా నటించింది. ఆ సినిమాలో నాగార్జునతో మంచి కెమిస్ట్రీ కూడా బాగా పండింది. ప్రత్యేకంగా మాట్లాడుకున్నారు కూడా. ఆ తర్వాత చెన్నకేశవరెడ్డి, ఆవిడ మావిడే, అందరివాడు, పాండురంగడు, ఇది సంగతి తదితర చిత్రాల్లో నటించి అలరించింది. ఆమె తమిళంలో నటించిన కాదల్ దేశం తెలుగులో ప్రేమదేశంగా విడుదలై ఘన విజయం అందుకుంది. ఆమె ఆచితూచి కథలన్నీ ఎంచుకుంటుంది. మనసుకు నచ్చిన పాత్రలోనే నటిస్తుంది. దర్శకుడు, నిర్మాత తదితర విషయాలన్నీ పరిగణలోకి తీసుకుని నటిస్తుంది. అందుకే ఆమె ప్రయాణం కాస్త విధానంగా సాగినట్టు అనిపిస్తుంది. Border, Virasat, Biwi number one, Hum Saath Saath Hai, Hera Pheri, Astitva, Chandni Bar, Maqbool, Cheeni Kum తదితర చిత్రాల్లో ఆమె ప్రయాణం బిజీగా సాగింది. తమిళంలోనూ కాదల్ దేశం, కడుంకొండన్ కడుంకొండేన్ లాంటి సినిమాలు చేసింది. మలయాళంలో స్నేహితియే, ఉరిమి లాంటి చిత్రాల్లో నటించింది. బెంగాలీ, మరాఠీ చిత్రాల్లో నటించిన తన అభిరుచి చాటించింది. ఇక మీరా నాయర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఆంగ్ల చిత్రం the name సేక్లో టబు కీలక పాత్ర పోషించింది. రెండు వేల పన్నెండులో విడుదలైన లైఫ్ ఆఫ్ పైలో కూడా ఒక కీలక పాత్ర పోషించింది. అలాగే టబు హిందీలో చేసిన చీనీకం కూడా అంతర్జాతీయ స్థాయిలో ఆదరణకు చూగొరిగింది. ఈ చిత్రానికి అమెరికా, ఇంగ్లాండ్లలో ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. భారత ప్రభుత్వం టబుకి పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది. పలు అంతర్జాతీయ పురస్కారాలు సైతం ఆమెను వరించాయి. ఇక టాబు వ్యక్తిగత విషయానికి వస్తే ఆమె ఇంకా పెళ్లి చేసుకోలేదు. ప్రేమలో ఆమె పడిందని పలుమార్లు మీడియాలో కూడా ప్రచారం సాగింది. అక్కినేని నాగార్జునతో సన్నిహితంగా వెలుగుతోందని, బాలీవుడ్ నిర్మాత సాజిద్ నదియావాలాతో బంధం ఉందని అంటుంటారు. అయితే టబు మాత్రం నా బాయ్ ఫ్రెండ్స్ అంటూ చాలా మంది పేర్లు ప్రచురణలోకి వస్తుంటూ చెప్పుకొచ్చారు. బాయ్ ఫ్రెండ్స్ ఎంతమంది రావచ్చు, పోవచ్చు. వారిలోని అజయ్ దేవగన్ కూడా చెప్పుకోవచ్చు.
ఇక టాబు ఖాళీ సమయంలో సంగీతం వింటూ ఉంటుంటారు. సినిమాలు చూస్తూ చిన్న చిన్న పద్యాలు రాయడం ఓ హాబీ. ఇష్టమైన కథానాయకులు అమితాబ్ బచ్చన్, దేవానంద్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, కమల్ హాసన్, రజనీకాంత్. ఇష్టమైన కథానాయకుల గురించి చెప్పాల్సి వస్తే శ్రీదేవి ముందు వరుసలో ఉంటారంటారు. రేఖా, నర్గీస్ నటనను కూడా అమితంగా ఇష్టపడతారట. నాకు రోల్ మోడల్గా షబానా ఆజ్మీ అంటే, మా మేనత్త గారు షబానా ఆజ్మీ అంటే చాలా ఇష్టమని చెప్తారు. నచ్చిన రంగు నలుపు, తెలుపు. నేనే ధరించే దుస్తులు ఎక్కువగా ఆ రంగుల్లోనే ఉంటాయని కూడా చెప్తుంటారు. ఇష్టమైన ప్రదేశాలు ముంబై, న్యూజిలాండ్. ఇళయరాజా, ఏఆర్ రెహమాన్ సంగీతాలంటే చెవి కోసుకుంటారట. సీ ఫుడ్స్తో పాటు భారతీయ వంటకాలని ఇష్టంగా తింటూ ఉంటారట. గాయకుల్లో ఎస్బి బాలసుబ్రహ్మణ్యం గారు, హరిహరన్లు అంటే చాలా ఇష్టమట. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ భాషలు బాగా మాట్లాడతారట. ఎదుటివారిలో నచ్చేది అమాయకత్వం, కష్టంతో కూడే ప్రకృతిని ప్రేమించే గుణం అంటే ఆవిడకి చాలా ఇష్టమట. ఇక నచ్చనిది బద్ధకం, అపరిశుభ్రత, కఠినత్వం అంటే అస్సలు నచ్చదట. నచ్చిన ఆటలు క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఈత కొట్టడం కూడా చాలా ఇష్టం అంట టబు గారికి. ఇక టాబుకి ముఖ్యమైన అవార్డులు నేషనల్ ఫిల్మ్ఫేర్ అవార్డు ఉత్తమ నటిగా రెండుసార్లు మాచీస్ చాందినీ బార్కు దక్కాయి. ఫిలింఫేర్ అవార్డులు అయితే ఉత్తమ నటి క్రిటిక్స్ గా విరాసత్, హుతూతు, అస్తిత్వ, చీనీ కమ్, భూల్ భులయ్యా టూలో మరియు ఉత్తమ సహాయ నటిగా హైదర్ అవార్డు అయితే పొందుకు పొందారు. పద్మశ్రీ అవార్డు కళారంగంలో ఆమెను సేవలకు గాను రెండు వేల పదకొండులో భారత ప్రభుత్వం నుండి ఈ గౌరవం అందుకున్నారు. ఇంకా ఇతర అవార్డులు చెప్పాలంటే global awards, I W M digital award, Apsara film producers guild awards మరియు ఇతర ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ అవార్డ్స్ గెలుచుకున్నారు. ఫ్రెండ్స్, ఒక వీడియో క్రియేట్ చేసి ఆ వీడియో మీ ముందుకి మేము ప్రెజెంట్ చేయాలి అంటే దాని వంతు వెనకాతల కృషి అయితే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కృషిని మీరు గుర్తించి మన ఛానల్ ఒకసారి చెక్ చేసి ఫర్దర్ వీడియోస్ చెక్ చేసి తర్వాత మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన టార్గెట్ అయితే thousand subscribers friends. So please so please support my channel. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు నమస్తే. Subscribe my channel friends.